నేనైతే రాను అని చెప్పేసి ప్రణతి అయితే గట్టిగా అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక పార్వతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ప పల్లవి అయితే ఏం మాట్లాడుతున్నావు ప ప్రణతి, నువ్వు ప్రేమించిన వాడు వచ్చాడు కదా, ఎంచక్క నీ ప్రేమించిన వాడు చెప్పిన మాటలన్నీ మానేసి మాయ మాటలు వింటున్నావా అని ప్ర పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఏవి మాయ మాటలు, ఎవరు మోసం చేస్తారో నాకు బాగా తెలుసు, నేను మీలాగా తెలివైందని కాకపోవచ్చు అని అనేసరికి పల్లవి అయితే ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది అనేది అనుకుంటూ ఉంటుంది. నేను మీలాగా తెలివైందని కాకపోయినా సరే మీలాగా ఎవరు మంచి ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో తెలియనంత పిచ్చిదాన్ని కాదు అని అనేసరికి పల్లవి అయితే కోపంతో చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. పార్వతి కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ప్రణతి, అవని ఎంత మోసం చేసినా నువ్వు ఇంకా అవనినే నమ్ముతున్నావా? నీవు నీ మంచి కోసం మేమంతా పాకులాడితే నువ్వు మళ్ళీ అవని దగ్గరే ఉంటానంటున్నావా? నీకేమైనా తెలుస్తుందా? అవని నిన్ను ఏ విధంగా మోసం చేస్తుందో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు ప్రణతి అని అయితే వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. అయినా అవని చక్కగా నువ్వు ప్రేమించిన వాడు వచ్చాడు కదా, నిన్ను చక్కగా నీకు వాడిని పెళ్లి చేస్తాం, ఎంచక్కా సంతోషంగా ఉంటారు కదా అని పల్లవి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారి మోసం చేసిన వాడు మళ్ళీ పదే పదే మోసం చేయడని నమ్మకం ఏమిటి? ఒకసారి మోసపోయాక మళ్ళీ వాడిని నమ్ముతానని ఎలా అనుకుంటున్నారు? నాకు బుద్ధి తక్కువే కాదనలేదు, కానీ నమ్మకం మాత్రం ఉంది. అవని వదిన మీద పూర్తిగా నమ్మకం ఉంది. వీడి మీద నాకు బుద్ధి పో బుద్ధి పొరపాటయి వీడిని లవ్ చేసి వీడితో తప్పు చేశాను. అలా అని ఇప్పుడు మళ్ళీ వీడిని పెళ్లి చేసుకొని ఇంకో తప్పు చేయమంటారా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రణతి. అలా అనేసరికి పార్వతి వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. నన్ను నా మనస్సాక్షి చెప్తుంది, అవని వదిన నాకు ఎప్పుడు పొరపాటు చేయదు, నా నమ్మకం మీద నేను ఉంటాను, మీరు చెప్పినట్లుగా నేను చేయను అని అయితే పార్వతితో అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి పల్లవి వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. మీరు ఎంత తెలివైనైనా సరే వీడిని మీరు నమ్మినట్లుగా నేను నమ్మలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు ఉంటుంది ప్రణతి. అలా అనేసరికి నీకేం అర్థం అవ్వడం లేదు ప్రణతి, తను నిన్ను ఎంత మోసం చేసింది అనేది అర్థం అవ్వడం లేదు. మాకు అర్థమైంది, నీకెందుకు అర్థం అవ్వడం లేదు? నీ చిన్నతనం వల్ల నువ్వు దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు. నువ్వు తర్వాత నీ జీవితాన్ని కోల్పోతావమ్మా, ఎన్ని కష్టాలు నీకు అవసరం లేదు అని అనేసరికి నాకు ఎవరు మోసం చేశారో ఎవరు మోసం చేయలేదో నాకు కొంచెం బాగా తెలుసమ్మా, మీరు చెప్పక్కర్లేదు, నేనైతే మీ ఇంటికి రాను, నేను అవని వదిన దగ్గరే ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ప్రణతి ఏంటి ఎంత చెప్పినా అవని గురించి మాట్లాడుతుంది అనేది అనుకుంటూ ఉంటారు. పార్వతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అవనితో అభం శుభం తెలియని ప్రణతిని ఎంత దినగా నీ వైపు మార్చుకున్నావో అని చెప్పేసి అయితే ప్రణ అవనిని తిడుతూ ఉంటుంది పల్లవి.